తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం మేనకూరులో దుండగులు అఘాయిత్యానికి పాల్పడ్డారు. హై స్కూల్లోని సరస్వతి విగ్రహానికి నిప్పు పెట్టారు గుర్తు తెలియని దుండగులు. దీంతో సగం తగలబడిపోయింది సరస్వతి విగ్రహం. ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. విద్యా తల్లికి నిప్పు పెట్టడాన్ని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సరస్వతి విగ్రహం ఇవాళ తెల్లవారుజామున హై స్కూల్ స్టూడెంట్స్ అక్కడికి వెళ్లే సమయానికి నిప్పు పెట్టి తగలబడిపోయినడాన్ని గుర్తించారు. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. జరిగిన సంఘటనపై ఎంఈఓ వివరణ తెలియజేశారు. తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం మేనకూరులో దుండగులు అఘాయిత్యానికి పాల్పడ్డారు. హై స్కూల్లోని సరస్వతి విగ్రహానికి నిప్పు పెట్టారు గుర్తు తెలియని దుండగులు. దీంతో సగం తగలబడిపోయింది సరస్వతి విగ్రహం. ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. విద్యా తల్లికి నిప్పు పెట్టడాన్ని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సరస్వతి విగ్రహం ఇవాళ తెల్లవారుజామున హై స్కూల్ స్టూడెంట్స్ అక్కడికి వెళ్లే సమయానికి నిప్పు పెట్టి తగలబడిపోయినడాన్ని గుర్తించారు. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. జరిగిన సంఘటనపై ఎంఈఓ వివరణ తెలియజేశారు.
నా పేరు మునిరత్నం. నేను నాయుడుపేట MEO 2గా పనిచేస్తున్నాను. నాయుడుపేట మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మేనకూరు నందు నిన్న ఆదివారం సెలవు దినమైనప్పటికీ 3:40 సాయంకాలం సమయంలో ఎవరో ఆకతాయిలు ఆ పాఠశాల ఆవరణంలో ఉండేటువంటి సరస్వతి విగ్రహానికి చీర కట్టుంటే ఆ చీరకి నిప్పంటించడం జరిగింది. పక్కనున్నటువంటి హాస్టల్ వార్డెన్ గారు ఆయమ్మలు ఆ నిప్పు మంటలను చూసి అక్కడికి వచ్చి పరిశీలిస్తే చుట్టుపక్కల ఎవరు లేరు. అయినప్పటికీ వాళ్ళు మంటలు ఆర్పేసి ఈ విషయాన్ని స్థానిక ప్రధానోపాధ్యాయులకి తెలియజేయడం జరిగింది. నేను ప్రధానోపాధ్యాయులతోనూ అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్తోనూ మాట్లాడడం జరిగింది. ఏఎస్ఐ ఇంటెలిజెన్స్ వారికి కూడా తెలపడం జరిగింది. దీని మీద అందరూ కూడా ఎంక్వైరీ ప్రారంభించారు. ఈరోజు ఉదయం పాఠశాలకి వెళ్ళి అక్కడ ఉండేటువంటి పరిస్థితులంతా పరిశీలించాం. అదేవిధంగా గ్రామంలో ఉండేటువంటి వైస్ సర్పంచ్ అటెండ్ అయ్యారు. తర్వాత కమిటీ చైర్మన్, కొంతమంది తల్లిదండ్రులు, వాచ్మెన్, ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులతో అందరితో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేశాం. ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అని చెప్పి ఆరా తీసాం. వాళ్ళు ఆ చుట్టుపక్కల ఉండేటువంటి కంపెనీల్లో చాలామంది ఇతర రాష్ట్రాల వాళ్ళు వీళ్ళు పనిచేస్తున్నారు. ఈ ఏరియాలో ఎక్కువ మంది తిరుగుతూ ఉంటారు. వాళ్ళు ఎవరైనా చేసి ఉంటారేమో అనేటువంటి అనుమానాన్ని అయితే వ్యక్తం చేశారు. కానీ పర్టికులర్గా పలాని వాళ్ళని వాళ్ళు కూడా గమనించలేదు. వీళ్ళందరితో ఇలాంటి విషయాలు పాఠశాలలో జరగడం మంచిది కాదు. ఈ విధమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు అసాంఘిక కార్యక్రమాలు ఇవంతా కూడా పాఠశాలలో జరిగే ఏర్పాటు లేకుండా చూడాలని వైస్ సర్పంచ్ గారితో, కమిటీ చైర్మన్తో అందరితో మాట్లాడడం జరిగింది. వాళ్ళంతా ఖచ్చితంగా ఈ మీదట ఇలా లేకుండా మేము గ్రామంలో ఒక 5 మంది ఒక కమిటీగా ఏర్పడి ప్రతి సెలవు దినాల్లోనూ పాఠశాల ముగిసిన సమయం తర్వాత వచ్చి అప్పుడప్పుడు చూస్తూ ఉంటాము, ఇలాంటివి జరగకుండా చూసుకుంటామని హామీ ఇచ్చారు. అదేవిధంగా మన వాచ్మెన్కి కూడా తన విధుల పట్ల జాగ్రత్తగా ఉండాలని పదే పదే హెచ్చరించడమైంది. ఒకవేళ తన విధుల్లో నిర్లక్ష్యం చేసినట్లయితే తన మీద కంప్లైంట్ చేస్తూ ఆ విధుల నుండి తొలగిస్తామని చెప్పి ఆయనకి తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇక మీదట అలా జరగవని ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, అదేవిధంగా స్థానికులు, వాచ్మెన్ అందరూ కూడా తెలియజేశారు.